తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామ గారి జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పండుగ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఎందుకంటే అగ్రరాజ్యాలు రాజకీయం చేస్తున్న కాలంలో ఆయన తెలుగుదేశం పార్టీ అని ఒక సినీ నటుడుగా ఉన్నప్పుడు ప్రజలకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అనే సైకిల్ గుర్తుని తెచ్చి ఆయన 1982లో పార్టీ నిర్వహించాడు. ఆయన కష్టంతో కూడిన పార్టీ, బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన పార్టీగా ఆ రోజు అగ్రకులాలు కాంగ్రెస్ ఏకధాటిగా రెడ్ల పరిపాలన, రెవెన్యూ వ్యవస్థ అయితేమి, మన ఆర్థికంగా వెనుకబడి దొరలే పాలించేవారు. అలాంటి వ్యవస్థలో ఆయన పార్టీ నిర్వహించి నందమూరి తారక రామారావు గారు నిర్వహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బీదలకు 2 రూపాయలు కిలో బియ్యం వచ్చాయి. అదేవిధంగా పింఛని 25 రూపాయలతో స్టార్ట్ చేసిన వ్యక్తి ఆయనే. ఆయన ద్వారానే ఆయన స్ఫూర్తితోనే ఇప్పుడు ఉన్న పార్టీలన్నీ ఆయన అడుగుజాడలు నడుస్తున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్లో ఈరోజు జన పండగ దినము. అదేవిధంగా అనంతపురం అక్బర్ అన్న దగ్గుబాటి ఎమ్మెల్యే అభ్యర్థి గారి ఆఫీస్ నందు ఈరోజు కేక్ కటింగ్ చేసి ఆయన పూలమాల వేసి ఘనంగా ఆయనకు నివాళులర్పించాము. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, లీడర్లు, మహిళలు అందరూ వచ్చి ఆయనకి ఘనంగా నివాళులర్పించారు.